నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు.
నేను దేవుని కుమారుడునని చెప్పానే తప్ప దేవుడునని కాదు. అంటే వీళ్ళు అనుకున్నారంతే, నేను తండ్రి ఏకమై ఉన్నామని చెప్పేసి చెప్పగానే వాళ్ళ యొక్క ఉద్దేశం అలా అయిపోయింది. అట్లా యేసు చెప్పుకోవాలి దేవుణ్ణని. ఇదే యోహాను సువార్త 5వ అధ్యాయానికి వద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 18 చూద్దాం. దేవుని పిల్లలారా,
ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి
గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పుకున్నాడు ఆయన.
తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక,
దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక
ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నము చేసిరి.
మన వాళ్ళు దీన్ని పట్టుకుంటారు. ఏమనంటే యేసుక్రీస్తు వారు దేవునితో సమానునిగా చేసుకొనెను. ఆయన చేసుకున్నాడా? వీళ్ళు అనుకున్నారా? మీరు శ్రద్ధగా వినాలి ఇక్కడ. ఒకవేళ యేసుక్రీస్తు వారు నేను దేవునితో సమానుణ్ణి అని కనుక చెప్పుకుంటే 19లో ఏమన్నాడు?
కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట
కాబట్టి ఏమని? తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో అదే కానీ నా వల్ల ఏమీ కాదు, ఏది చేయనేరడు.
అదే కాని తనంతట తాను
30 చూద్దాం, 30 వచనం.
నా అంతట నేనే ఏమీ చేయలేను.
నా అంతట నేనే నేను ఏమీ చేయలేను. నేను ఏం చెప్పాలో, ఏ ఉపమానం చెప్పాలో, ఏ సూచక్రియ చేయాలో ఇవన్నీ తండ్రి నాకు చెబితే తప్ప నేను చేయటానికి వీల్లేదు. నా అంతట నేను ఏమీ చెయ్యలేను. మరి ఇలా అన్నవాడు 18వ వచనంలో దేవునితో సమానంగా ఎంచుకుంటాడు ఆయన. ఇదే యోహాను సువార్త 5వ మరొక ట్రాన్స్లేషన్, అది మరొక ట్రాన్స్లేషన్లో యోహాను సువార్త 5వ అధ్యాయము ఆ 18 కనుక ఒకసారి మీరు ఆలోచిస్తే ఏముందమ్మా ఆ ట్రాన్స్లేషన్లో? యోహాను సువార్త 5వ అధ్యాయము 18లో
ఇది వినిన యూదులు ఆయనను చంపుటకు ఇంకను ఎక్కువగా ప్రయత్నించిరి.
యూదులు
ఏలయనగా ఆయన విశ్రాంతి దిన నియమమును మీరుటయే కాక దేవుడు తన తండ్రి అని చెప్పుచు తనను దేవునికి సమానముగా చేసుకొని చుండెనని వారు భావించిరి.
ఎలయనగా అది వారు భావించారంట.
అర్థమైందండి? యేసుక్రీస్తు వారు నేను దేవునితో సమానం చెప్పట్లా, యూదులే భావించుకున్నారంతే వాళ్ళు. నేను దేవుని కుమారుణ్ణి అని ఆయన చెప్పుకుంటున్నాడు ఆయన, కానీ వీళ్ళే అలా భావించుకున్నారు వాళ్ళు. అర్థమైందండి? యూదులు అలా గనక భావించుకుంటే యూదులు చాలా విషయాల గురించి యేసుక్రీస్తు వారిని భావించారు. మంచోడన్నారు, దెయ్యం పట్టిందన్నారు, పాపాత్ముడు అన్నారు, మోసగాడు అన్నారు, చాలా చాలా మాటలు అన్నారు. మరి ఇవన్నీ అంటే ఇవన్నీ వాళ్ళ భావన. ఈ భావన కనుక కరెక్ట్ అయితే అది కూడా కరెక్టే. మరి వాళ్ళు అలా భావించుకున్నారంతే. యేసు ఎక్కడ కూడా నేను దేవునితో సమానుణ్ణి అని ఆయన చెప్పుకోలేదు, వాళ్ళు అనుకున్నారు. ఎందుకని నేను దేవుని యొక్క కుమారుణ్ణి అని యేసుక్రీస్తు వారు చెప్పుకుంటూ ఉంటే వాళ్ళు ఏమని భావించుకున్నారంటే, అరే ఈయనేంట్రా దేవునితో. అసలు యేసుక్రీస్తు వారిని సిలువ వేసే ముందు పిలాతు దగ్గర కూడా యూదులు ఏం చెప్పారో మీకు చెప్పనా? ఒకసారి తీయండి. యోహాను సువార్త 19వ అధ్యాయము వచనం 7 చూద్దాం.
అందుకు యూదులు, మాకొక నియమము కలదు, తాను దేవుని కుమారుడనని
అందుకు యూదులు తాను దేవుని కుమారుడనని
ఇతడు చెప్పుకొనెను గనుక.
అస్సలు ఇది విషయం. యూదులకి ఏం తెలుసు? యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని చెప్పుకుంటున్నాడంట. అర్థమవుతుందా? యూదులు పిలాతు వద్ద వాళ్ళు ఏం చెప్పారు? ఏమండి అయ్యగారు, ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు. మరి అదే మరి చెప్పేది ఇక్కడ యేసు అదే చెప్పుకుంటున్నాడు ఫస్ట్ నుంచి, అదే ఆయన చెప్పుకునేది. వీళ్ళు అనుకుంటున్నాను అంతే. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా యేసుక్రీస్తు వారు నేను దేవునితో సమానుణ్ణి అని ఆయన చెప్పుకోలేదు.